అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, మా leader of opposition Rahul Gandhi గారు, మిగతా పెద్దలందరూ ఇచ్చిన పిలుపు మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఈ కార్యక్రమాన్ని మహబూబ్ నగర్ పట్టణంలో ward number eleven twenty five ఈ వార్డుల్లో ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మేము మా నాయకులము, మా కార్యకర్తలము ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేస్తున్న విషయాన్ని ప్రజలందరికీ కూడా వివరించి చెప్పే కార్యక్రమాన్ని మేము మా కార్యకర్తలు కలిసి చేశాం.
నీ లోగో క్రాస్ చేసుకో కొద్దిగా.
దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది.
దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఈరోజు మైనారిటీలు రక్షణ కోల్పోతూ ఉన్నారు. అలాగే అనేక సందర్భాల్లో రాజ్యాంగ నిబంధనలను ఉల్లంఘించి కేంద్ర ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలను ముందుకు తీసుకురావాలన్న ఆలోచన చేస్తూ ఉంది. వాటన్నిటికీ ప్రజల్లో చైతన్యపరచాలని, రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరిది. ఈ బాధ్యత మా రాజకీయ పార్టీలదే కాదు, ప్రజలందరిది కూడా అని చెప్పడానికి ఈ క్యాంపెయిన్ మేము మొదలుపెట్టినాం. మహబూబ్నగర్ పట్టణంలో ఈరోజు మొదలైంది. అలాగే మా నియోజకవర్గంలో మహబూబ్నగర్ మండలం కావచ్చు, హన్వాడ మండలం కావచ్చు, ఈ కార్యక్రమం ఈరోజు మొదలు కాబోతా ఉంది. ప్రతి ఇంటికి, ప్రతి వీధికి, ప్రతి గ్రామానికి, ప్రతి వార్డుకి కూడా ఈ కార్యక్రమం చేరవేసే బాధ్యతను మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మేమందరం కలిసి తీసుకుంటాము.
గతంలో ఎలక్షన్స్ అప్పుడు కూడా సాక్షాత్తు అంబేద్కర్ మహాశయుడు వచ్చినా కూడా మేము రాజ్యాంగాన్ని మార్చే ప్రసక్తి లేదని చెప్పేసి భాజపా నాయకులు కా- ఆ, పదుల సార్లు కాంగ్రెస్ హయాంలో సవరణకు గురైంది రాజ్యాంగం అని చెప్పేసి, అట్లాంటిది బీజేపీ ఇప్పుడు రాజ్యాంగాన్ని మారుస్తుందని చెప్పేసి అంటే.
ఇప్పుడు రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు వెసులుబాటు కల్పించింది. పార్లమెంటులో రాజ్యాంగంలో ఉన్న మౌలిక సూత్రాలను కాదనకుండా మిగతా ఏదైనా కూడా సమ్మతితోటి మార్చే హక్కు పార్లమెంటుకు ఉంది. గతంలో అన్ని ప్రభుత్వాలు కూడా ప్రజల అవసరాల దృష్ట్యా మార్చింది. కానీ ఈరోజు ఏ రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ మార్చినా అది ప్రజల హక్కులను సంరక్షించబడే విధంగా ఉండాలి తప్ప ప్రజల హక్కులను తొలగించే విధంగా రాజ్యాంగాన్ని అమలు అమెండ్మెంట్ చేయొద్దు. సో ఇప్పుడున్న ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రజలకు రావాల్సిన హక్కులను కానీ మౌలిక సూత్రాలకు విరుద్ధంగా రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తారు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. సంవిధాన్ ఖత్రే మే హై, రాజ్యాంగం ప్రమాదంలో పడ్డది అన్న ఒక నినాదంతో ఈరోజు ప్రజలకు ఇవన్నీ కూడా వివరించే ప్రయత్నం చేస్తాము.
Okay.
Thank you.